హలో నమస్తే, నేను journalist ynr. మంత్రి రోజా రోజా రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం. రోజా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కావడం కోసం దాదాపు పదిహేను సంవత్సరాలు ఫైట్ చేశారు. రెండు వేల నాలుగు ఎన్నికల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ వచ్చారు దాదాపుగా ఆమె. ఆ తర్వాత తెలుగు మహిళా అధ్యక్షురాలుగా తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా రెండు వేల తొమ్మిదిలో ప పనిచేస్తూ వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి చంద్రగిరి నుంచి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి nagari నుంచి పోటీ చేసి స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. nagari స్థానం నుంచి తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన రోజా రెండవసారి కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనంలో మరోసారి విజయం సాధించారు. రెండుసార్లు విజయం సాధించారు. ఇప్పుడు హ్యాట్రిక్ పైన కన్నేశారు. అయితే చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా రోజాకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ట్రోల్స్ చేస్తూ ఉంటుంది, క్యాంపెయిన్ చేస్తూ ఉంటుంది. రోజా తెలుగుదేశం పార్టీకి ఉన్న టార్గెట్ లీడర్స్లో ఒకరిగా మారిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఐదు మందినో పది మందినో తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసుకుంటుంది అంటే అందులో రోజా ఉంటారు. ఐదు మంది అంటే కూడా అందులో రోజా ఉంటారు. సో రోజాని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి రానియకూడదు అంటూ తెలుగుదేశం పార్టీ ప్రణాళికలు రచిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలవాలనుకుంటోంది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా స్థానికంగా చాలా విభేదాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు కూడా రోజాకి ఇబ్బందిగా మారబోతున్నాయి ఇలాంటి చర్చ జరుగుతోంది. రోజాకి వ్యతిరేకంగా అక్కడ స్థానిక సంస్థల ప్రతినిధులు కొంతమంది, మరికొంతమంది ఆమెను ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రోజా సూ సూచించిన వ్యక్తులు కాకుండా వేరే వాళ్ళకు పదవులు ఇప్పించాలనే ప్రయత్నం కూడా చాలా గట్టిగా అక్కడి నుంచి చేస్తూ వస్తున్నారు. అక్కడ స్థానికంగా రోజాని వ్యతిరేకిస్తున్న వాళ్లకు, రోజాకి వ్యతిరేకంగా గ్రూపులు నడుపుతున్న వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్దల అండదండలు ఉన్నాయనే చర్చ కూడా జరుగుతోంది. దీన్ని ఎవరు కూడా డినై చేసే పరిస్థితి లేదు. అటువంటి పెద్దల అండదండలతోటే కొంతమంది రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ల పదవులు కూడా తీసుకున్నారు. అయితే గత కొంతకాలంగా జరుగుతున్న చర్చ, వైసీపీ నాయకురాలైన రోజాకి వ్యతిరేకంగా తెలుగుదేశం సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ, చేస్తున్న క్యాంపెయిన్ ఏంటంటే రోజాకి టికెట్ రాదు, రోజాకి జగన్ షాక్ ఇవ్వబోతున్నాడు అని. కానీ తాజాగా ఇప్పటి వరకు ఈ క్షణానికి నేను ఈ వీడియో చేస్తున్న సమయం వరకు మనకున్న సమాచారం, రోజా సేఫ్గా ఉన్నారు, టికెట్ దక్కించుకోబోతున్నారు అని. రోజాకి టికెట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అని. రోజా పైన అక్కడ స్థానికంగా వర్గాలు, విభేదాలు, నాయకులతో సఖ్యత లేకపోవడాలు కొంతమందితో ఉన్నప్పటికీ రోజాని మినహాయిస్తే మరో నాయకుడు ఎవరు అక్కడ కనపడట్లేదు. ఆ స్థానంలో రోజా మినహా తెలుగుదేశం పార్టీని ఢీకొట్టగలే ఢీకొట్టగలిగే మరో ఫేస్ కనపడట్లేదు వైసీపీ అధిష్టానానికి.
గడిచిన రెండు ఎన్నికల్లో కేవలం రోజా కావటం వల్లే రోజా వల్లే ఆ స్థానాన్ని గెలిచామనే అంచనా వైసీపీలో కనపడుతోంది. చాలా తక్కువ మెజారిటీతో రెండుసార్లు కూడా అక్కడ గెలుస్తూ వచ్చారు. ఈసారి కూడా ఆ స్థానాన్ని మళ్ళీ వైసీపీ గెలవాలంటే రోజా మినహా మరో ఆప్షన్ కనపడట్లేదనేది వైసీపీ చెప్తున్న మాట. ఈవెన్ ఐప్యాక్ సర్వేల్లోనూ, ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన నివేదికల్లోనూ రోజా స్థాయిలో ఆ ఆ స్థానంలో కాంపిటీట్ చేయడానికి మరో పర్సనాలిటీ ఎవరూ కనపడట్లేదనే విషయమే తేలిపోయింది. ఈ నేపథ్యంలో టికెట్ పైన సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే నిర్ణయానికి రోజా వచ్చారు. అంతేకాదు, తనకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తానంటూ ఓపెన్గా బోల్డ్గా స్టేట్మెంట్లు వరుసగా ఇస్తూ పోతున్నారు. టికెట్ పైన తనకున్న కాన్ఫిడెన్స్ తోటే ఇటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు ఆమె. సో ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో, ఇంత క్లిష్ట పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మనకు అవకాశం కల్పిస్తున్నారు. గెలవడం ఎలా అనే దానిపైన రోజా దృష్టి పెట్టారు. తన తమ్ముళ్లతో పాటు మిగతా స్థానికంగా ఉన్న నాయకుల్ని కలుపుకుని ఆ నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టి తీరాలనే పట్టుదలగా ఉన్నారు. గతంలో కంటే ఎక్కువ సమయం నియోజకవర్గంలో గడుపుతున్నారు. గతంలో కంటే ఎక్కువ మెజారిటీ తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇరవై పాతిక వేల మెజారిటీతో గెలుస్తాననే ధీమాతో ఉన్నారు. అయితే మంత్రిగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు చాలామందికి అటువంటి ధీమా ఉంటుంది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు వేరే ఉంటాయి. క్షేత్రస్థాయి పరిస్థితుల పైన కూడా అంచనా ఉంది. గెలవాలి, గెలుస్తాననే ధీమాతో ఆమె పనిచేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న లుకలుకలు కూడా రోజాకి అడ్వాంటేజ్గా మారతాయి ఇలాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో అక్కడ గాలి ముద్దు కృష్ణమనాయుడు కుటుంబం ఉంది. ఆ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేసినా ఆ కుటుంబ సభ్యులే మిగతా వాళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఆ కుటుంబ సభ్యులే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓటమి కోసం పనిచేస్తారు అనేది నగరిలో జరుగుతున్న చర్చ. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, గాలి కుటుంబంలో ఎవరికి టికెట్ ఇచ్చినా అవి వాళ్ళని చుట్టుకునే పరిస్థితి ఉంటుంది అనేది చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సొంత పార్టీ టీంని చక్కదిద్దుకుంటే హ్యాట్రిక్ కొట్టడం ఈజీ కాదు అనే అంచనాతో రోజా ఉన్నారు. రోజా హ్యాట్రిక్ సాధిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది.